నమస్కారం. ఈరోజు నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఎవరైతే ఈ సంవత్సరం అత్యధికంగా ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అని చెప్పినారో వాళ్ళ మీద, మరియు నిజంగా ఫెయిల్ అయినా కూడా పూర్తిగా బాధ్యత మన రైతు కమిషన్ చెప్పినట్లు చట్ట ప్రకారం అసలు జీఓడి అనేది కంపెనీకి వాళ్ళకు అనుకూలంగా పెట్టినటువంటిది, పూర్తి బాధ్యత వాళ్ళదే కాబట్టి ఫెయిల్ అయిన వాటికి కూడా ఖచ్చితంగా పరిహారం ఇవ్వాల్సిందే అని చెప్పేసి కమిషన్ ఏదైతే చెప్పిందో వాటి విషయాలను అన్నింటినీ కూడా ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి జిల్లాలో ఉన్నటువంటి ఫెయిల్ అయిన విత్తన పత్తి రైతులందరికీ కూడా పరిహారం ఇస్తూనే మరొక వైపు కూడా ఫెయిల్ కాకుండా కూడా ఫెయిల్ అయిందని చెప్తున్నటువంటి ఆర్గనైజర్ల పట్ల, కంపెనీల పట్ల తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అట్లాగే ఇక ఉన్నటువంటి అగ్రికల్చర్ అధికారులు ఒక వారం క్రితం ఫెయిల్ అయిన లిస్టు మొత్తం ఇచ్చి ఆ ఫెయిల్ అయిన జాబితాలో రైతుల జాబితా లేకపోయేసరికి, రైతుల యొక్క లాట్ నెంబర్ లేకపోయేసరికి వీళ్ళు పోయి మళ్ళీ ఆర్గనైజర్లు అడుగుతుంటే ఆర్గనైజర్లు మళ్ళీ కంపెనీలతో కుమ్మక్కయి వారంకి ఒక లిస్టు పంపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వారం క్రితం ఒక లిస్టు అమర్ బయటకో వేదనో ఇంకోటో ఇంకోటో ఏదో అనుకోండి, వానపాములు అనుకోండి, వారం క్రితం ఒక లిస్టు పంపించి వారం తర్వాత క్రిస్టల్ మళ్ళీ ఈ రోజు నిన్న ఒక లిస్టు పంపించింది. అంటే వారం రోజుల లోపలే ఉన్న తేడా ఏంది? ఎందుకు వారంకి ఒక లిస్టు పంపిస్తున్నారు? ఎవరిదైనా ఒక 5 మంది రైతులు ఫెయిల్ జాబితాలో లేకపోతే ఈ రైతులు పోయి ఆర్గనైజర్ దగ్గర పోయి అడిగేసరికి ఆర్గనైజర్ కంపెనీల దగ్గర మాట్లాడి మళ్ళీ 5 మంది జాబితాను యాడ్ చేసి కలుపుకొని మళ్ళీ పంపుతున్నారు. అంటే ఎప్పుడు పోయిన సంవత్సరం ఇప్పటికి 7 నెలలు కావస్తున్నా ఇప్పటిదాకా కంపెనీలు ఫెయిల్ అయిన జాబితాని ఎందుకు ఇవ్వడం లేదు? అంటే వారంకోసారి ఫెయిల్ అయిన జాబితా 5 మంది 10 మంది 5 మంది 10 మంది రైతులు పెరుగుతూనే ఉంటాయా? 7 నెలల నుంచి అంటే వారం లోపల లోపలే మళ్ళీ దానికి జిఓటి టెస్ట్ తెలిపి మళ్ళీ వారం లోపలే మళ్ళీ ఫలితాలు తెలిపి మళ్ళీ ఫెయిల్ అయినట్లు ఎట్లా పంపగలుగుతున్నారు? కాబట్టి ఇట్లాంటి విషయాలతో పాటు ఇదైతే ఇది ఉన్నది, ఇది కావేరీ కంపెనీ ఉన్నది. కావేరీ కంపెనీకి సంబంధించినటువంటి సీడు అనేక కంపెనీలు ఇక్కడ ఈ కమర్షియల్ ప్యాకెట్లు అంటే ఈ విత్తనాలను తయారు చేసేదే ఈ జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలు. ఈ విత్తన పత్తిని సాగు చేసేది వీళ్ళు ప్యాక్ చేసిన తర్వాత ఇక్కడ క్లియర్ గా ఇది ఒక కావేరీ కంపెనీకి సంబంధించింది. ఇక్కడ క్లియర్ గా లాట్ నెంబర్లు ఉన్నాయి. ఆ తర్వాత మిగతా అన్ని ప్యూరిటీ ఎట్లా ఉండాలనేది, ఇక్కడ జర్మినేషన్ ఎంత ఉండాలనేది, ఫిజికల్ ప్యూరిటీ ఎంత ఉండాలా ఉంది, జెనెటిక్ ప్యూరిటీ ఎంత ఉండాలా ఉంది, అదర్ క్రాప్ సీడ్ అంటే మిగతా విత్తనాలు ఏదైనా కలిసినా కూడా వీళ్ళేమో 6% వస్తే కూడా మీకు హాఫ్ టైప్ లో పోయిందని చెప్తున్నారు. కానీ ఇక్కడ కేజీకి 10 గ్రాములు రావచ్చు అని చెప్పేసి ప్యాకెట్ లో ఉన్నది. వీళ్ళేమో జర్మినేషన్ 75% ఉండొచ్చు అంటారు, వీళ్ళేమో 90% వస్తే కూడా తీసుకోవడం లేదు. ఇక్కడ ఏదైతే జెనెటిక్ ప్యూరిటీ 90% అంటే 92, 93, 94 వస్తే కూడా తీసుకోవడం లేదు. అంటే వాళ్ళు 98 కూడా తీసుకోరు జెనెటిక్ ప్యూరిటీ వస్తే. వాళ్ళేమో 100% జెనెటిక్ ప్యూరిటీ వస్తే తీసుకుంటారు, జిఓటి టెస్ట్ 90% పైన వస్తే తీసుకుంటారు. ఇక్కడ మాత్రం 75% మాత్రమే ఉంటే చాలని చెప్పేసి వాళ్ళు లేబుల్ చేసి ప్యాకెట్ ననే ఈ రకంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ వాస్తవ విషయాలన్నింటినీ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కంపెనీలు, ఈ ఆర్గనైజర్లు ఈ దోపిడీని కనుక ఆపకపోతే ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో విత్తన పత్తి రైతులందరినీ కూడా సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా, ఏదైతే ఈ రోజు ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుందో ఆ రైతు బాధలు ప్రభుత్వానికి తెలిసేలా రాష్ట్ర రాజధానికి మహాపాదయాత్ర కూడా చేపడతాం త్వరలోపల. ఈ ఆర్గనైజర్లు, ఈ కంపెనీలు ఈ దోపిడీ ఇప్పటికే ఆపకుండా అట్లాగే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వేలకు వేలు, కోట్ల కోట్లు ఈ రోజు వాళ్ళు సంపాదిస్తూ మళ్ళీ రైతులను ఒక భ్రమానికి గురి చేస్తున్నారు. ఏమని భ్రమకు గురి చేస్తున్నారంటే, లేదు ఇక్కడ నుంచి ఈ సీడ్ కంపెనీ తరలిపోతే రైతులు గాని కూలీలు గాని ఉపాధి దొరకక ఇబ్బందులు పడతారంటారు. అయ్యా ఆర్గనైజర్లు, కంపెనీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సందర్భంగా, వాళ్ళు కాదు ఇబ్బందులు పడేది, మీ దోపిడీకి ఇబ్బంది అవుతుంది, మీ అన్యాయాలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రకంగా రంజిత్ కుమార్ పోరాటం చేస్తున్నాడు. కంపెనీలు పక్క రాష్ట్రాలకు తరలి వెళ్తాయి. మీ దోపిడీని ఆపుకుంటే ఇవన్నీ అవసరమే ఉండవు. రైతులు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితే ఉండదు. ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్పేది, అప్పులు చూపించేది, రైతుల భూములు తీసుకునేది. పోయిన సంవత్సరం పంటలు ఇప్పటిదాకా కొన్ని కంపెనీలు ఇయ్యలేదు. ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళకి సేల్ అయితేనే, వాళ్ళు అమ్ముకుంటేనే ఇస్తారా? వాళ్ళ లాభాలు ఏమైనా రైతుకు భాగం ఇస్తున్నారా? లేదు. మేము మా సీడ్ ఇంకా అమ్ముడు పోలేదు కాబట్టి మేము ఇంకా పైసలు ఇవ్వలేమని చెప్తున్నారు. 7 నెలలు కావస్తున్న పేమెంట్ ఎందుకు ఇవ్వడం లేదు? ఖచ్చితంగా కంపెనీల ముందర రైతులందరితో కలిసి ఖచ్చితంగా కూర్చుంటాం. ఏదైతే ఈ రోజు వారానికి ఒకసారి లిస్టు పంపిస్తున్నారో అట్లాంటి కంపెనీల మీద, అధికారుల మీద కూడా కోర్టుకు వెళ్తాం. హైకోర్టుకి వెళ్ళే ఆలోచన కూడా ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. కన్జ్యూమర్ కోర్టుకు వెళ్తాం, హైకోర్టుకు వెళ్తాం. ఎందుకోసం అంటే చట్టం క్లియర్ గా చెప్తా ఉన్నది, ఏదైతే ఒప్పందం ప్రకారం వ్యవసాయం చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నదో 2006 మనం చెప్పినటువంటి రైతు కమిషన్ సభ్యులు సునీల్ గారు క్లియర్ గా చెప్పినారు. అయ్యా ఒక చట్టం ఉన్నది, అది కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. 2006లో ఒక చట్టం చేసింది, ఆ చట్టం 2005లో ఒక చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారం ఒప్పంద వ్యవసాయం అంటారు దీన్ని. ఒప్పంద వ్యవసాయం ప్రకారం ఒక కంపెనీ గాని, ఒక వ్యవస్థ గాని, ఒక వ్యక్తి గాని విత్తనాలు ఇచ్చి పండించిన తర్వాత మేము కొంటామంటే దానికి ముందుగానే ధర నిర్ణయించాలా? కాబట్టి వాళ్ళు ఏదైతే హామీ ఇస్తారో ఎకరాకి ఇన్ని క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పేస్తే తక్కువగా దిగుబడి వస్తే వాళ్ళు ఇచ్చేటువంటి హామీ మేరకు నష్టపరిహారం ఇవ్వాలా? 10 క్వింటాలు పడుతుందంటే 2 క్వింటాలు పడితే మిగతా 8 క్వింటాలు కూడా నష్టపరిహారం ఇవ్వాలా? ఈ ప్రక్రియలో, ఈ ఒప్పంద వ్యవసాయంలో భాగంగా ఎవరైనా రైతుల భూములు గుంజుకుంటే కూడా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఆ చట్టం ఉందని చెప్తుంది కాబట్టి ఆ చట్టం ప్రకారమే ఆ చట్టాన్ని వినియోగించుకొని అవసరమైతే వినియోగదారుల హక్కుల చట్టం హక్కు దానికి పోతాం, కన్జ్యూమర్ కోర్టుకు వెళ్తాం, ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్తాం. రైతుల యొక్క బాధలు తీరేంత వరకు, ఈ ప్రాంతంలో ఆర్గనైజర్ల కంపెనీల దోపిడీ ఆగేంత వరకు కూడా ఖచ్చితంగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తుంది. ఈ వాస్తవ విషయాలన్నింటి కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాం. ఇకనైనా కానీ కంపెనీలు వారానికి ఒక లిస్టు ఫెయిల్ అయిన లిస్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది మానుకోవాలా.
ఇందాక ఇక్కడ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కలవడం జరిగింది, వాస్తవ విషయాలు చెప్పడం జరిగింది. మీ యొక్క దోపిడీని ఆపకపోతే మాత్రం పోరాటం ఇంకా ఉధృతం చేస్తాం తప్ప ఇంకా దీన్ని చల్లార్చే ప్రసక్తి లేదు. చాలా మంది ఇక్కడ ఏదో పేరు అసలు ఏమి ఊరు పేరు లేని కంపెనీలు కూడా ఇక్కడ చాలా అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా కూడా కొంత కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. కొంత BG3 కూడా ఏదైతే నిషేధం విధించిందో BT3ని, దాన్ని కూడా ఇక్కడ కొంతమంది వాళ్ళు సాగులేక తీసుకొస్తున్నటువంటి విషయాలు కొన్ని దృష్టిలోకి వస్తున్నాయి. వాటి అన్నింటినీ సేకరించి త్వరలో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చట్టం ముందు నిలబెడతాం, ప్రజాక్షేత్రం ముందు నిలబెడతాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.